ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపటి నుండి పితృపక్షాలు ప్రారంభం కాబోతున్నాయి కదా. భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి 15 రోజుల్ని పితృపక్షాలు అని పిలుస్తారు. ఒక పక్షము అంటే 15 రోజులు అన్నమాట. పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చే ఈ కృష్ణపక్షాన్ని పితృపక్షాలు అని పిలుస్తారు. మనమందరము కూడా ఈ పితృపక్షాల్లో అంటే ఈ 15 రోజులు తప్పకుండా కొన్ని పనులను చేసి తీరాలి. పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టడము, అదేవిధంగా పితృదేవతా స్తవాన్ని చదవడము. ఎందుకంటే పితృలోకంలో నుండి మన పూర్వీకులు, మన అవ్వాతాతలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, భూలోకం వైపు చూస్తారన్నమాట. మా వంశీకులు నన్ను తలుచుకుంటున్నారా లేదా, కనీసం నా పేరు చెప్పి ఎవరికైనా స్వయం పాకం ఇస్తున్నారా, లేకపోతే నాకు తర్పణం విడిచిపెడుతున్నారా లేదా అని చెప్పి పితృదేవతలు చూస్తారన్నమాట. ఎందుకంటే మన వంశానికి మూల పురుషులు పితృదేవతలు. వాళ్ళు లేకపోతే అసలు మనం లేము. మన అవ్వాతాతలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ లేకపోతే ఈ భూమి మీద మనం జన్మించగలమా? ఈ శరీరము మనకు పితృదేవతలు ఇచ్చిందేనన్నమాట. మనం అనుభవిస్తున్నటువంటి ఇల్లు, ఆస్తి పాస్తులు ఇవన్నీ కూడా మన పితృదేవతలు మనకు ప్రసాదించినవేనన్నమాట. కాబట్టి వాళ్ళ అనుగ్రహం పొందడం కోసం ఈ 15 రోజులు తప్పకుండా వాళ్లకు తర్పణాలు విడిచిపెట్టాలి. ఒక మహాశక్తివంతమైనటువంటి స్తోత్రాన్ని తప్పకుండా చదవాలి. పితృదేవతల అనుగ్రహం ఉంటే ఇక జీవితంలో మనకు ఎదురు ఉండదన్నమాట. అష్టైశ్వర్యాలు, సకల సంపదల్ని మనం పొందవచ్చు. పితృదేవతల అనుగ్రహం గనక లేకపోతే వంశాభివృద్ధి కలగదు. చూడండి, కొంతమంది పెళ్లి చేసుకుంటారు, అయినా వాళ్లకు సంతానం కలగదు. ఎంతమంది డాక్టర్ల దగ్గరకు వెళ్ళినా డాక్టర్లు చెకప్ చేసి అంతా కరెక్ట్గానే ఉంది, మీకు ఇప్పటికే సంతానం కలిగి ఉండాలి, ఎందుకు కలగడం లేదో మాకే అర్థం కాలేదు అని చెబుతారు. పితృదేవత అనుగ్రహం లేకపోతే సంతానం కలగదు. కొంతమందికి సంతానం కలుగుతుంది, కానీ ఆ సంతానం ఎక్కువ కాలం నిలబడదన్నమాట. బిడ్డలు పుడతారు, అనారోగ్య సమస్యల చేత కొంతమందికి బిడ్డలు మరణిస్తారు, మరి కొంతమంది యాక్సిడెంట్లు అయి చనిపోతారు. ఏదో ఒక కారణం చేత వంశక్షయం అయిపోతుంది, ఆ వంశం నిలబడదన్నమాట పితృదేవతలకు గనక ఆగ్రహం కలిగితే. మరి కొంతమంది చూడండి, ఎక్కువ ఆస్తిపాస్తులు ఉంటాయి, ఇల్లు ఉంటుంది, పొలం ఉంటుంది. పితృదేవతల అనుగ్రహం లేకపోతే ఆ పొలాన్ని కొద్ది కొద్దిగా అమ్మేసి చిట్ట చివరికి రోడ్డు మీద నిల్చుకుంటారన్నమాట. పిత్రార్జితంగా వచ్చినటువంటి ఆస్తులేవి కూడా నిలబడదు. పితృదేవతల అనుగ్రహం ఉంటే మాత్రమే పిత్రార్జితంగా వచ్చినటువంటి ఆస్తిపాస్తులు నిలబడతాయి. ఎందుకంటే వాళ్ళు మనకు ఈ శరీరాన్ని ఇచ్చారు, ఇంత ఆస్తిపాస్తులు ఇచ్చారు, సమాజంలో ఒక కీర్తి ప్రతిష్టల్ని మనకు ప్రసాదించారు. అటువంటి వాళ్ళ కోసం ఈ 15 రోజులు ఒక్కొక్క 5-5 నిమిషాలు మనం వెచ్చించలేమా అండి? వెచ్చించగలం. వాళ్ళను తలుచుకొని వాళ్ళకి నమస్కారం చేసి తర్పణం విడిచిపెడితే వాళ్ళు పొంగిపోతారన్నమాట.
మన ఛానల్లో కూడా ఎంతోమంది కామెంట్లు పెడుతూ ఉంటారు, నాకు ఈమెయిల్స్ చేస్తూ ఉంటారు, సార్ మా తండ్రి మాకు ఏ ఆస్తి పాస్తులు ఇవ్వలేదు, పరమ దుర్మార్గుడు అని కామెంట్లు పెడుతూ ఉంటారు. అవి చూసినప్పుడు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే మన తల్లి తండ్రి మనకు ఆస్తి ఐశ్వర్యము ఏది ఇవ్వకపోయినా పర్వాలేదు, మనకు మంచి శరీరాన్ని ఇచ్చారు. చూడండి, ఒక గుండె, రెండు ఊపిరితిత్తులు, రెండు కళ్ళు, మనకింత పెద్ద శరీరాన్ని ఇచ్చారు. ఇది చాలదా అండి? కళ్ళు లేనటువంటి వాళ్ళు, లివర్ లేనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు సమాజంలో, ఒకసారి ఆలోచించండి. కొంతమంది తల్లిదండ్రులు పుట్టిన తక్షణమే చెత్త కుప్పల్లో పారేసి వెళ్ళిపోతున్నారు కదా. కానీ మన తల్లిదండ్రులు మనకింత అద్భుతమైన శరీరాన్ని, గొప్ప జీవితాన్ని ఇచ్చారు. అంతే చాలు, దానికి వాళ్లకు మనం తప్పకుండా కృతజ్ఞతలు చెప్పి తీరాలి. అందుకే మాతృదేవోభవ పితృదేవోభవ అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. తల్లిదండ్రులు ప్రత్యక్ష దేవతలు. కాబట్టి వాళ్ళ ఆత్మశాంతి కోసం, మన పితృదేవతలు పుణ్యలోకాలు చేరుకోవడం కోసం తప్పకుండా ఈ పితృపక్షాల్లో ఏం చేయాలో ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుందాం. రేపటి నుండి 15 రోజులు అంటే మహాలయ అమావాస్య వరకు పితృదేవతల్ని ఎలా ఆరాధించాలంటే, ఉదయం మీరు నిద్ర లేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించి, ఆ తర్వాత నిత్య పూజ చేసేటువంటి వాళ్ళైతే మీరు చక్కగా పూజా మందిరంలో వెళ్ళి కూర్చొని దీపాలు వెలిగించి దేవుడి మీద పూలు పెట్టి చక్కగా భగవంతుడికి పూజ చేసి ఆ తర్వాత ఈ పితృతర్పణాన్ని విడిచిపెట్టాలన్నమాట. ఎలా విడిచిపెట్టాలి? మీరు వంట చేసుకుంటారు కదా, వంట చేసుకున్న తర్వాత మీరు తినకముందే ఒక గిన్నెలోకి కాస్త అన్నాన్ని సపరేట్గా తీసి పెట్టుకోండి. ఎంగిలి చేయకుండా కాస్త అన్నం గిన్నెలో తీసి పెట్టుకోండి. దానితో పాటుగా ఒక ప్లేట్లో కొన్ని నల్ల నువ్వుల్ని సిద్ధం చేసుకోండి. అదేవిధంగా ఆచమన పాత్రను కూడా సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత ఇంటి బయట కావచ్చు, ఇంటి లోపల కావచ్చు, ఒక పీట వేసుకొని కూర్చోవాలి. లేకపోతే ఒక దర్భాసనం మీదైనా కూర్చోవచ్చు, లేకపోతే చాప మీదైనా కూర్చోవచ్చు. నేల మీద కూర్చోకూడదు. చక్కగా ఒక పీట మీద కానీ చాప మీద కానీ ఎటువైపు తిరిగి కూర్చోవాలంటే దక్షిణం వైపు మాత్రమే తిరిగి కూర్చోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, దక్షిణం వైపు తిరిగి కూర్చొని చక్కగా అన్నములోకి కాస్త నల్ల నువ్వులు వేసి 3 ఉంటలుగా చేసుకోండి. మీరు ఎంతమందికైతే పితృతర్పణం విడిచిపెట్టాలనుకుంటున్నారో ఒక్కొక్కరికి 3 3 చప్పున ఉంటలు తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీ తాతగారికి పితృతర్పణం విడిచిపెట్టాలనుకుంటున్నారనుకోండి, 3 ఉంటలు. అదేవిధంగా అవ్వగారికి 3 ఉంటలు, అమ్మా నాన్న లేకపోతే నాన్నకు 3 ఉంటలు, అమ్మకు 3 ఉంటలు అన్నమాట. చక్కగా మీరు దక్షిణం వైపు తిరిగి కూర్చున్నారు కదా, మీ ముందర ఒక విస్తరాకు వేసుకోండి. విస్తరాకు లేకపోతే ఇప్పుడే తెచ్చుకోండి, లేకపోతే అరటాకు అయినా పర్వాలేదు. అవేవి మాకు దొరకవు అన్నటువంటి వాళ్ళు ఒక ప్లేట్ అయినా తీసుకోండి చక్కగా.
ముందుగా మీరు చేతికి పవిత్రం ధరించాలి. అంటే దర్భను ఒక ఉంగరంలా చేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ దర్భ మాకు దొరకలేదు అనేటువంటి వాళ్ళు ఈ ఉంగరపు వేలుకి ఒక బంగారు ఉంగరమైనా కావచ్చు, వెండి ఉంగరమైనా కావచ్చు ధరించండి. ధరించిన తర్వాత చక్కగా ఆచమనం చేయాలన్నమాట. మొదట కేశవాయ స్వాహ నీళ్లు తాగేసేయండి. నారాయణాయ స్వాహ నీళ్లు తాగేసేయండి. మాధవాయ స్వాహ నీళ్లు తాగేసేయండి. గోవిందాయ నమః అని నీళ్లు ఇలా పక్కకు విడిచిపెట్టేసేయండి. ఆడవాళ్ళు గనక పితృతర్పణం చేస్తున్నట్లయితే కేశవాయ నమః అని తాగాలి, నారాయణాయ నమః అని నీళ్లు తాగాలి, మాధవాయ నమః అని నీళ్లు తాగి గోవిందాయ నమః అని నీళ్లు విడిచిపెట్టేసి ఆ తర్వాత 24 కేశవనామాలని చెప్పుకోవాలన్నమాట. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ కేశవనామాల్ని చెప్పుకోవాలన్నమాట. మీకు ఈ కేశవనామాలు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాము. కుదరకపోతే మామూలుగా ఆచమనం చేసి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మీరు ఎవరికైతే తర్పణం విడిచిపెట్టాలో వాళ్ళ గోత్రము, వాళ్ళ పేరు చెప్పాలన్నమాట. ఇప్పుడు మీ అవ్వాతాతలకు తర్పణం విడిచిపెడుతున్నారనుకోండి, మీ గోత్రము, మీ అవ్వాతాతల పేరు చెప్పి తర్పయామి అని చేతిలో కొన్ని నల్ల నువ్వులు వేసుకొని ఈ బొటను వేలు చూపుడు వేలు మధ్యలో ఇలా నీళ్లు విడిచిపెట్టాలి. తర్పయామి అని చెప్పి మీ అవ్వాతాతలకు 3 సార్లు ఇలా చక్కగా తర్పణం విడిచిపెట్టాలి. ఆ తర్వాత మీ తల్లి తండ్రికి అన్నమాట. మీ పెదనాన్న పెద్దమ్మ మీరు ఎవరెవరికి విడిచిపెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా తర్పణం విడిచిపెట్టాలి. ఆ తర్వాత మీ పితృదేవతలకు నమస్కారం చేసుకొని మనసులో ప్రార్థించండి. ఓ పితృదేవతలారా, ఓ అవ్వాతాత, అమ్మా నాన్న, ఇంతకంటే నేను మీకేమీ సమర్పించలేను. బ్రాహ్మణుణ్ణి పిలిచి వాళ్లకు నేను స్వయం పాకమిచ్చి వేలకు వేలు దక్షిణలు ఇచ్చి వాళ్లకు బట్టలు పెట్టి నేను చక్కగా తర్పణం విడవలేను. కాబట్టి భక్తిగా దీన్ని సమర్పిస్తున్నాను. దీన్ని స్వీకరించి నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించండి. మహాలయ అమావాస్య రోజు తప్పకుండా బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇస్తాను. మీరు ఆశీర్వదిస్తే నా కుటుంబం చల్లగా ఉంటుంది అని నమస్కారం చేసుకోండి. వాళ్ళు పొంగిపోతారు. ఆ తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి మేడ మీద పెట్టండి, లేకపోతే బయట కాంపౌండ్ మీద గోడ మీద పెట్టేసేయండి. కాకులు తింటాయి. అప్పుడు పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా మనకు కలుగుతుంది. ఇలా చేస్తే చాలు, మన పితృదేవతలు పొంగిపోతారు, సంతోషపడిపోతారు. ఆహా, మా వంశంలో ఎటువంటి ఉత్తముడు జన్మించాడ్రా, వాడు జీవితాంతము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని పితృదేవతలందరూ కూడా మనల్ని ఆశీర్వదిస్తారు. ఇంతకంటే మనం పితృదేవతలకి ఇంకేం చేయగలమండి? పట్టు వస్త్రాలు, చీని చీనాంబరాలు, పంచపక్ష పరమాన్నాలు వాళ్లకు సమర్పించవలసినటువంటి అవసరం లేదు. వాళ్ళు అవేవి కూడా కోరుకోరు. ఈ పితృపక్షంలో వాళ్లను స్మరించి వాళ్లకు తర్పణం విడిచి నమస్కారం చేసినట్లయితే వాళ్ళ అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. పితృదేవతల అనుగ్రహం ఉంటే ముక్కోటి దేవతల అనుగ్రహము ఉన్నట్లే. కాబట్టి ఈ తర్పణాలు ఎవరెవరు విడిచిపెట్టచ్చు అంటే ఎవరైనా చేయవచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఎవరైనా కూడా చేయవచ్చు. ఏ కులం వాళ్ళైనా చేయవచ్చు. స్త్రీలు చేయవచ్చా అంటే తల్లి తండ్రికి పుత్ర సంతానం లేకపోతే, అంటే మగపిల్లలు లేకపోతే ఆడపిల్లలు మాత్రమే ఉంటే ఆడపిల్లలు కూడా చక్కగా తల్లి తండ్రికి అవ్వాతాతలకు ఈ తర్పణ కార్యక్రమం అనేది చేయవచ్చును. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు చేయవచ్చా? చేయవచ్చు. పూర్వ సువాసనలు చేయవచ్చా? చేయవచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఉపనయనమైన వాళ్ళు, ఉపనయనం కాని వాళ్ళు ఎవరైనా చేయవచ్చు. కానీ రజస్వల దోషంలో ఉన్నటువంటి స్త్రీలు మాత్రం చేయకూడదు. 5వ రోజు స్నానం ముగిసి ఉంటే చక్కగా చేయవచ్చు. ఈ తర్పణం విడిచిపెట్టిన తర్వాత మీ పితృదేవతల పేరిట్లో చక్కగా చెప్పులు, గొడుగు, కొత్త బట్టలు బ్రాహ్మణులకి ఇవ్వవచ్చు. దానితో పాటు స్వయం పాకము, మనం ఇంతకు ముందే ఒక వీడియో చేసుకున్నాం కదా, స్వయం పాకం ఎలా ఇవ్వాలో. బియ్యము, పప్పు, అదేవిధంగా కొంచెం వెజిటేబుల్స్ దానం చేయవచ్చు. ఈ 15 రోజులు కూడా చేయవచ్చు. ఈ 15 రోజులు మేము చెప్పులు, గొడుగు, చాప, వస్త్రాలు, అదేవిధంగా స్వయం పాకము ఇచ్చుకోలేము అన్నటువంటి వాళ్ళు మహాలయ అమావాస్య రోజు, అంటే ఈ 15 రోజులు ఈ ప్రక్రియ చేసి మహాలయ అమావాస్య రోజు ఒక ముగ్గురు బ్రాహ్మణులకి చక్కగా బట్టలు, చెప్పులు, గొడుగు, స్వయం పాకం ఇవ్వవచ్చు. ఆ రోజు కూడా మేము బట్టలు, చెప్పులు, గొడుగు ఇవ్వలేము, అంత శక్తి లేదు అనుకున్నటువంటి వాళ్ళు ముగ్గురు బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చి వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకోండి. ముగ్గురు కూడా మేము ఇవ్వలేము అన్నటువంటి వాళ్ళు ఒక్క బ్రాహ్మణుడికైనా స్వయం పాకం ఇచ్చి ఒక 116 సమర్పించి దండం పెట్టుకున్నట్లయితే పితృదేవత అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఏ సమయంలో చేయాలి ఈ పితృతర్పణం అంటే ఉదయం పూజ అయిపోయిన తర్వాత చక్కగా చేసుకొనవచ్చును. లేకపోతే మధ్యాహ్నం 11 గంటల నుండి 1 గంటల లోపల చేస్తే చాలా మంచిదండి. పితృకార్యాలు మధ్యాహ్నం వేళలోనే చేస్తారు. ఎందుకంటే మధ్యాహ్నం వేళలో చాలామందికి కుదరదు. ఆఫీసులకు వెళ్ళేటువంటి వాళ్ళు, షాప్స్కి వెళ్ళేటువంటి వాళ్ళు, ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఎన్నో పనులు ఉంటాయి. కాబట్టి ఉదయం చేసుకోవచ్చు. ఉదయము మధ్యాహ్నం కుదిరినటువంటి వాళ్ళు సాయంకాలం వేళలో అయినా చేసుకోవచ్చు. ఈ 15 రోజులు ఒక 10 నిమిషాలు పితృదేవతల కోసం కేటాయించినట్లయితే పితృదేవతల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మళ్ళీ పితృపక్షం వరకు మనం ఏమీ చేయకపోయినా పర్వాలేదు, పితృదేవతలు మనల్ని చక్కగా ఆశీర్వదించి అనుగ్రహించి వాళ్ళు పుణ్యలోకాలకు చేరుకుంటారు. ముఖ్యంగా ఈ 15 రోజులు ఒక ముఖ్యమైనటువంటి స్తోత్రాన్ని చదివి తీరాలి. ఇది బ్రహ్మదేవుడు అందించినటువంటి స్తోత్రం అన్నమాట. ఈ స్తోత్రాన్ని స్త్రీలు పురుషులు అందరూ కూడా చదవచ్చు, చాలా సులువుగా ఉంటుంది. ఈ స్తోత్రాన్ని గనక చదివినట్లయితే కోటి పితృతర్పణాలు చేసినటువంటి ఫలితం వస్తుందని ఫలశ్రుతిలోనే చెప్పి ఉన్నారు. పితృదేవతలు రవరవాది నరకాల్లో ఉన్నా కూడా ఈ స్తోత్రాన్ని చదివి దక్షిణం వైపు తిరిగి నమస్కారం చేసుకున్నట్లయితే వాళ్ళు పుణ్యలోకాలకు చేరుతారని సాక్షాత్తు బ్రహ్మదేవుడే చెప్పి ఉన్నాడు. ఆ స్తోత్రాన్ని కూడా ఇప్పుడు మనం నేర్చుకుందాం. బ్రహ్మకృత పితృప్రణామస్తవం. నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమః సదాశుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధక్షమిణే సుఖాయ సుఖదాయ చ. దుర్లభం మానుషమిదం येన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్నాన తపోహోమ జపాధీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైస్తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఇది మహాశక్తివంతమైనటువంటి పితృదేవతా స్తోత్రం అన్నమాట. ఈ స్తోత్రాన్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాము. ఒక బుక్కు పెన్ను తీసుకొని చక్కగా రాసుకొని చదువుకోండి. లేకపోతే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా పెట్టుకోండి. ఎన్నిసార్లు చదవాలంటే 3 సార్లు చదివితే చాలా మంచిది. కుదరనటువంటి వాళ్ళు ఒక్కసారైనా ఈ స్తోత్రాన్ని చదివి పితృదేవతలకు నమస్కారం చేసుకోండి. మీకు బ్రాహ్మణుణ్ణి పిలిపించి పితృదేవతలకు తర్పణం విడిచే శక్తి ఉంటే తప్పకుండా బ్రాహ్మణుణ్ణి ఇంటికి ఆహ్వానించి ఈ 15 రోజులు పితృతర్పణం చేయవచ్చు.
శక్తి లేనటువంటి వాళ్ళు, లేదు స్వామి మేము బ్రాహ్మణుల్ని పిలిచి వాళ్లకు డబ్బులు ఇచ్చి స్వయం పాకములు ఇచ్చి ఇంత పెద్ద ప్రాసెస్ చేయలేము అనుకున్నటువంటి వాళ్ళు పితృదేవతల్ని మర్చిపోకండి. ఈ 15 రోజులు కనీసం ఈ వీడియోలో చెప్పిన విధంగా అయినా తర్పణం విడిచి ఈ స్తోత్రాన్ని చదువుకొని నమస్కారం చేసుకోండి. వాళ్ళ రుణం మనం ఎలా తెంచుకోగలమండి? మనం జీవితాంతము బాగుండాలని అహర్నిశలు తపించినటువంటి వాళ్ళు పితృదేవతలు. వాళ్ళ సంతోషం కోసం ఈ 15 రోజులు మనం ఇలా చేశామంటే పితృలోకంలో వాళ్ళు సంతోషపడి మనల్ని ఆశీర్వదిస్తారు. మన వంశం 10 తరాల పాటు చల్లగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉంటుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.